Sharma గారు, ఈరోజు మహాశివరాత్రితో పాటు ఇంకొక స్పెషల్ కూడా ఉంది, విమెన్స్ డే.
అవునమ్మా.
శివ పార్వతులు, ఆయన అర్ధనారీశ్వరుడు, ఆమెకి గౌరవం ఇస్తూ పార్వతిని తనలో ఐక్యం చేసుకొని దేవుళ్ళ నుండి మనం నేర్చుకోవాలి అని చెప్పడానికి శివుడు పెద్ద ఎగ్జాంపుల్. సో
మిగతా వాళ్ళందరూ ఇవాళ పాపం తెలియక 33% రిజర్వేషనే కావాలని కోరుకుంటున్నారు. ముందుగా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
thank you.
శివరాత్రితోటి కలిసి రావటము ఎంత విశేషమంటే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. అంతటి శివుడైనా కూడా అమ్మవారు లేకపోతే జడమేనయ్యా, స్పందించడానికి కూడా శక్తి లేనివాడు అని ఆదిశంకర్లు చెప్తారు. శంకరాచార్యులు వారు మొట్టమొదట కైలాసానికి వెళ్ళారు. ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు నడుచుకుంటూ కైలాసానికి చేరారు. వెళ్ళి ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి పంచలింగాలని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయనకి దాని నుంచి పెద్ద పూర్తి అయినటువంటి బలం కనిపించలే. ఏమిటా అని మళ్ళీ కైలాసానికి వెళ్ళి సౌందర్యలహరి అమ్మవారి దగ్గర నుంచి ఆ సౌందర్యలహరి తెస్తుంటే నందీశ్వరుడు అడ్డుపడితే 40% తీసుకొని వచ్చి ఇంకో 60% ఆయనే దాన్ని ఎరుకలోకి తెచ్చుకొని రాశారు. ఇది సౌందర్యలహరి యొక్క మహాత్మ్యం. ఆ సౌందర్యలహరి భూమి మీదకి తీసుకొని వచ్చి శివలింగాలతో ఎప్పుడు అనుష్ఠానం చేశారో భారతావని మొత్తము ఆధ్యాత్మికమయంగా మారిపోయింది. అంటే శివుడు ఒక్కడే ఉండి శక్తి లేకపోతే ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు. శంకరాచార్యులు వారు స్పష్టంగా చెప్పారు, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవే దేవం నఖలు స్పందితుమపి. స్పందించడానికి కూడా శక్తి ఉండదట. ఎందుకు? అలా జడంగా పరబ్రహ్మ వస్తువుగా కూర్చొని ఉంటాడు. నీళ్లుండి నీళ్లల్లో శక్తి లేదనుకోమ్మా, దానివల్ల ప్రయోజనం ఏముంది? శక్తి కనిపిస్తేనే కదా ఆ నీళ్ల యొక్క గొప్పతనాన్ని మనం ఆస్వాదించేది. అలా ఆయన నుంచి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులుగా అమ్మవారు మూడు రూపాల్లో బయటికి ఆవిర్భవించి మనకు కనిపించింది. ఈ విధంగా అమ్మవారు అయ్యవారు ఈ ఇద్దరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇప్పుడు నా దగ్గర ఓ పుస్తకం ఉంది. ఆ పుస్తకములో వెనకాల ఉండే కాగితం మగవాడైతే ఆ కాగితం మీద ఉండేటటువంటి అక్షరాలన్నీ కూడా స్త్రీ. స్త్రీ ఎంత స్థాయిలో ఉండాలయ్యా సంసారంలో వివాహం అయిన తర్వాత అంటే, అక్షరాల్ని చదవడం మొదలుపెట్టినవాడు కాగితాన్ని గుర్తుంచుకుంటాడమ్మా. అలాగే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇంటి యజమానిని కూడా మర్చిపోయి ఇంట్లో ఉండేటటువంటి అతన్ని కూడా పక్కన పెట్టి ఆ ఇంట్లో సర్వస్వము తానే, తాను రచించినటువంటి అక్షరమే అనేంతగా భార్యాభర్తలిద్దరూ కూడా కలిసి ఉండాలి. సాధారణంగా అడుగుతూ ఉంటారు, భార్య మాట భర్త వింటే మంచిదా, భర్త మాట భార్య వింటే మంచిదా అని. ఈ అర్ధనారీశ్వర తత్వంలో ఇద్దరూ చెరిసగంగా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారయ్యా అంటే, భార్య మాట భర్త విన్నా పర్వాలేదు, భర్త మాట భార్య విన్నా పర్లేదు, మనకి ఇబ్బంది కలిగేటటువంటి మాటలు ఏవైనా ఎటొచ్చి ఊళ్ళో వాళ్ళు మన మాటలు వినకుండా ఉంటే మంచిది అని చెప్పేటటువంటి తత్వం. వాళ్ళిద్దరూ రెండైతే వాళ్ళ మాట బయటవాడు వినే అవకాశం ఉంటుంది. బయటవాడు ఏ ధర్మాన్ని వినాలో ఈ ఇద్దరు ఒకటైనప్పుడు మాత్రమే ధర్మాన్ని చెప్పగలరండి. ఈ భార్యాభర్తలు ఒకటి కాకుండా పిల్లలకు కానీ కుటుంబంలో కానీ బయట కానీ ఏదీ చెప్పలేరు. అర్ధనారీశ్వర తత్వం అదే. నువ్వెక్కువ నేనెక్కువ అని ఆలోచించద్దు. ఒక బండి నడవాలి అంటే రెండెడ్లు సమానంగా ఎలా లాగాలో ఇద్దరూ చెరిసగమై ఉండాలి అనే విషయాన్ని మనకి సూచించినటువంటి తండ్రి మహానుభావుడు ఆ అర్ధనారీశ్వర తత్వంగా పార్వతీ పరమేశ్వరులే మనకి ఈ విషయాన్ని తెలియపరిచేవారు. అందుకనే వాళ్ళని ఆది దంపతులు. మొట్టమొదట వివాహ ప్రక్రియ ఎక్కడైనా మొదలైంది అంటే అది పార్వతీ పరమేశ్వరుల దగ్గరే. ఆ వివాహ ప్రక్రియ తంతు శాశ్వతంగా ఉండిపోయేట్టుగా ఉండాలి అని ఆ పరమేశ్వరుడే దాక్షాయణిగా అప్పుడు, అదే విధంగా మనం మాణిక్యాంబగా అప్పుడు, తర్వాత ఇంకొక రూపంలోనూ వివాహం చేసుకొని ఈ వివాహం అనేది ఎలాంటిది, ఎంత ఆదర్శప్రాయంగా ఉండాలి అనేది భారతదేశానికి ఇచ్చారు. స్త్రీకి సమున్నతమైనటువంటి గౌరవం ఏ ప్రదేశంలో, ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఇవ్వబడదో అది మొత్తము కూడా భూతాలతోటి తిరిగేటటువంటి ప్రదేశంగా మారుతుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతే దేవతాః. ఎక్కడ ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ అక్కడ మాత్రమే దేవతలు నివసిస్తారు అని మనకి చెప్పబడ్డది. అలాగే స్త్రీ కూడా అంత గౌరవాన్ని కాపాడుకోవడానికి ఆ గౌరవానికి తగ్గటువంటి స్థాయిలో జీవించాలి, పురుషుడు అలా జీవించాలి. ఈ ఇద్దరూ కలిస్తే ఆ సంసారానికి అవసరమైనటువంటి నిజమైనటువంటి సారము వస్తుంది అని మన పూర్వీకులు పెద్దలు అందరూ కూడా తెలియపరిచారు. ఇది అర్ధనారీశ్వర తత్వంలో ఉన్నటువంటి వైభవము, మహత్తు, మాహాత్మ్యం.
శర్మ గారు, ఈరోజు శివుని గురించి ఈ మహాశివరాత్రి రోజు మనం తలుచుకోవటం, శివపార్వతుల్ని స్మరించుకోవటం, వీటన్నింటి వల్ల ఆధ్యాత్మిక శోభ ఆలయాల్లోనే కాదు ఇక్కడ కూడా అలుముకుంది. ధన్యవాదాలు, చాలా మంచి విషయాలు తెలియజేశారు అందరికీ కూడా.
వాసుదేవ.
ఇది వాటి మహాశివరాత్రి ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి 10TV.